అవి మహర్షికి ఆరోగ్యం సరిగా లేని రోజులు. మహర్షి మహాసమాధి పొందిన గదిలో ఉన్నారు. మహర్షి చెల్లెలు అలిమేలు మహర్షిని సమీపించి ఇలా అంది. స్వామి, నువ్వు విరూపాక్ష గుహలో ఉన్నప్పుడు అక్కడ బండరాళ్ళు తొలగించే సందర్భంలో మీ చెయ్యి బండ కింద ఇరుక్కుంది. లాగినప్పుడు ఒక వేలు తెగి వేలాడింది. అప్పుడది చూసిన ఒక భక్తుడు గాబరాగా అరిస్తే, ఎందుకలా అరుస్తావు, ఏమీ కాలేదు అని అన్నారట. విరిగిన వేలును మరో చేత్తో సరైన స్థితిలో ఉంచావు. అదేవిధంగా ఇప్పుడు ఎడమ భుజాన్ని బంగారు కుడి చేత్తో తాకి క్యాన్సర్ ఎందుకు మాన్పించుకోవు? మా ఆందోళన అంతమవుతుంది కదా. అప్పటి ఆ భక్తుని వలె మేము కూడా ప్రార్థిస్తున్నామని అంది. మహర్షి ఒకసారి చెల్లెలు వంక ప్రేమతో చూసి వాత్సల్యంతో ఇలా సెలవిచ్చారు. అవునవును, నాకు శరీరం ఉంది, దానికి ఒక చెయ్యి ఉంది, దానికి రోగం వచ్చింది, ఏ చికిత్స వద్దంటుంది. నా బుద్ధిని ఉపయోగించి దానిని నయం చెయ్యాలి. కానీ ఇదంతా చేయడానికి ఆ బుద్ధి ఎక్కడుంది?